డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత श्रेवरभ्यो नमा हरि ओ नगदर वंदे पार्वते परमेशमर्तासंपा लोकाभिरामराम भूय भूयो नवाम्यहंगल्ये शिवे शर्वाधातक्ये त्र्यंबक दी नारायणे నమోస్ సభ నమః నమ ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారు తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాసుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖుని ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతోంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణ ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి మహత్వకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది మంగళం మహత్ తదుపరి వృషభ రాశి వృషభరాశి వారికి రవి సింహలగ్నంలో ప్రవేశించడం వల్ల కాస్త ఇబ్బందిదాయకమైనటువంటి వాతావరణం నెలకొల్పుతుంది మీరు ఎప్పటి నుంచో ధనాన్ని అయితే చూస్తున్నారో ఆ ధనం అంటే నిలవ పెట్టుకునే ధనం ఒక పర్పస్కి ఒక స్థలం కొనుక్కుందామని కానీ ఒక ఇల్లు కొనుక్ ఒక ఇల్లు కొనుక్కుందామని కానీ లేదా ఒక కారు కొనుక్కుందామని కానీ మీరు రూపాయి రూపాయి కూడబెట్టి ధనం ఏదైతే దాచారో అది దొంగలు పాలయ్యేటువంటి అవకాశం అంటే సొత్తు బంగారం కానీ ధనం కానీ మీరు పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి రాశి వారికి సింహలగ్నంలో రవి అనేటువంటి అతను నీచయుక్తంలో చంద్రుని చూడటం వల్ల మీ మనసు చికాకు చికాకుగా ఏర్పడుతూ ఉంటుంది సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు ఏదో కోల్పోయినట్టుగా మీ యొక్క మైండ్ అంటే మీ స్థితిగతులన్నీ కూడా ఏదో జరుగుతోంది అది ఏమైపోతున్నా నేను నన్ను నేను ఎందుకు కోల్పోతున్నాను అనేటువంటి ఒక వైరాగ్యంలోకి వచ్చేటువంటి అవకాశం ఈ వృషభరాశి వారికి కలుగుతూ ఉంటుంది అంతేకాకుండా రవి సింహలగ్నంలో ప్రవేశించడం సెప్టెంబర్ ఎనిమిదో తారీఖులో అతనికి కేతువు తోడవడం ఇవి రెండూ కూడా ఇబ్బందిదాయకాన్ని కలగజేస్తూ వృషభ రాశి వారు తమ యొక్క ఆలోచన శక్తిని చ నేను ఇలా ఆలోచించేవాడిని కాదు నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అనేటువంటి మాట మీలో మీరే అనుకుంటుంటారు అంటే ఇది వరకు మీరు వేసేటువంటి అంచనాలు ఖచ్చితంగా ఉండేవి ఇప్పుడు అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది సరైన నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది ఒక నిర్ణయం తీసుకోవడానికి మీరు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు తాతపుత్తాత నుంచి వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది చుట్ట చివరికి రేపు ఉదయం మీకు కాగితాలు ఇచ్చేద్దాం అనుకున్న వ్యక్తి కూడా ఆపేస్తాడు ఆ చూద్దాం తర్వాత ఇద్దాం కంగారే ఉంది అని చివరికి నోటి వరకు వచ్చింది ఆగిపోయేటువంటి అవకాశం వృషభరాశి వారికి కలుగుతూ ఉంటుంది వృషభరాశి వారికి రవి సంక్రమణ సింహలగ్నంలో ఉండడం వల్ల కాస్త ఇబ్బందిదాయకంగా చిన్న మెదడుకు సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అంటే మీరు నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది కాలు జారడం కానీ లేకపోతే ప్రమాదము అనేటువంటిది ఏర్పడి మీ యొక్క చెయ్యి ఎముక దగ్గర నుంచి ఈ చిన్న మెదడు వరకు కూడా కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నతమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది కొంచెం తగ్గి మీ స్థితి కొంచెం అటు ఇటుగా అయ్యి అరే నువ్వు బాగానే ఉండాలి కదా అనేటువంటి మాట నలుగురు చోత అనిపించుకోవడం జరుగుతుంది ఇక ధనం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి దాచిన ధనం ఖర్చు అయిపోవడం కానీ లేకపోతే అది వేరే వాళ్ళకి మీరు అప్పించి ఎక్కువ ధనానికి ఆశపడి మీరు కూడబెట్టుకున్న కష్టాజీతాన్ని దొంగల పాలు కానీ మోసగాళ్ళ పాలు కానీ చేసుకునేటువంటి అవకాశం చే చేతులారా చేసుకునే అవకాశం ఏర్పడుతుంది కాబట్టి మీరు ధనం ఇచ్చేసే సమయంలో చాలా జాగ్రత్తగా వేరే వాళ్ళతో మాట్లాడుకుని పక్కా ప్రూఫ్స్ ఆధారాలు దగ్గర పెట్టుకుని అంటే ఇచ్చినప్పుడు కాగితం రాసుకోవడం ఒక వీడియో తీసుకోవడం ఇటువంటివి పెట్టుకునేటువంటి తప్ప లేకపోతే మీ డబ్బులు వదిలేసుకోవడమే ఇది ఖచ్చితం ఈ వృషభరాజు వారు ధనం కోసం ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి ఆరాధన కానీ కనకదార స్తోత్రాన్ని కానీ వినడం మంచిది మీ యొక్క వృషభరాజు వారు వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించుకోండి అయితే ఈ చెప్పేటువంటి వృషభరాజి ఫలితం అంతా కూడా గోచార రీత మాత్రమే చెప్తున్నాను దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను శ్రీవరే చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కానీ ఆరోగ్య సమస్య కానీ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త మనస్ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలను ఎత్తుక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీ ఈ కరుంగలి మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురుగారు అంటే కొంతమంది జరుగుతున్నాయి కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్ నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నాను గురుగారు అయినా నాకు కావడం లేదండి ఎందుకు అంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం క్రాష్ ఇవి వేసుకుంటే ఏమి జరగదు అంటున్నారు కరుంగలి మేళ వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకోం మనం ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకి సరిపోవాలి అది చూస్తే మనం ఒక అప్పీరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కరుంగలి మాల గాని స్ఫటికమాల గాని రుద్రాక్ష మాల గాని వైజయంతి మాల గాని ఇలా స్ఫటికమాల గాని ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరు చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయండి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నొప్పుతుంది అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్ర జపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి చెప్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకులమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను చేయించే ఐదు రోజులు ఉదయము సాయంత్రము కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మద్యం ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉన్ని మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు ఈ చిన్న రుద్రాక్ష మాల దీనికి భైరవ ఆవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే కనుక మీరు సిట్టింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రాణప్రతిష్టాపన చేస్తూ ఉంటాం మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణ ప్రతిష్ఠాపన చేయాలి దీని అంతటినీ నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాలి కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది భార్యాభర్తల మధ్య విసుగు చెందుతూ చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్లో ఉంటుంది ఈ రుద్రాక్ష మాలని కాలభైరవ యొక్క అనుష్ఠాన చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువుగారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు ఇదివరకు మీద కొంచెం చదువు తగ్గింది ఎందుకంటే కనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి హయగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువును చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచు అనారోగ్యాలు పాలు ఒకరి తర్వాత ఒకరు యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతూ ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తినలేకపోతున్నాం గురువుగారు అన్నటువంటి వారికి ఈ వైజయంతిమాల అనేటువంటిది ఉపయోగపడుతుంది ఈ వైజయంతిమాల విత్ సర్టిఫికెట్తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారిని అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము మన్యు సూక్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైనది ఈ మన్యు సూక్త పారాయణ పటన చేస్తూ ప్రాణప్రతిష్ఠాపన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక చాలామంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురికి నేను పెట్టేవాడిని రోజు నేను నలుగురు దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నరఘోష ఎక్కువైపోయింది శత్రువుల భాగం ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్దగోళ్ళు అనేటువంటివి ఇది ప్రచింగి హోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తామో దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక నా దగ్గర చాలామంది కరుంగలీ మాలతో ఇబ్బంది పడుతూ నేను అంత ప్రైస్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరలు కంటే ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమిడీలు చెప్పండి అన్న వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్తోమత గురించి మనం ఎగరాలి ఎగురుతోంది కదా అని చెప్పి కోడిపుల్లు కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలిసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూల మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక మాల యుద్ధం ఈ ఒక్కటి కరుంగలిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో కానీ ఎర్రటి దారంలో కానీ వేసుకుని మెల్లో ధరించవచ్చు మాలకి నేను అంత పెట్టలేనండి అనుకున్న వాడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు మీరు ఆటోమేటిక్గా ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు మాల అందరికీ కూడా వెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ మాల పనిచేస్తుంది ఏ మార ఎవరికి పనిచేస్తాయి అనేటువంటి విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడూ కూడా చికాకులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాల్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రమని గణపతి యంత్రం అని అదేవిధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రతిష్టాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చేయాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యల్ని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్లో దొరికిందని తీసుకోవడం గురువు గారు చెప్పారు కదా అని ఆర్డర్ పెట్టేయడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురువారు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని ప్రశ్నాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతున్నారనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగ మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతోంది మీకు ఎవరికన్నా ఇటువంటి మాల కానీ మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది